Hi friends, this is Telugu YouTuber. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇప్పుడు మనం Chirala నుంచి Ramapuram బీచ్కి వెళ్తున్నాను. ఇది వెళ్ళే రూట్. ఇది చుట్టుపక్కన ఇక్కడ వరి పొలాలు, శనగ సారీ వేరుశనగ ఎక్కువగా పండిస్తారు. ఇక్కడ వేరుశనగ ఎక్కువగా పండిస్తారు. ఇసుక ఇసుక ప్రాంతాలు కదా, ఇక్కడ ఎక్కువ వేరుశనగ పండిస్తారు. ఇటు వచ్చేవన్నీ విలేజెస్ లాగానే ఉంటాయి. సముద్రంకి దీనికి, Chirala బీచ్కి దీనికి ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఈ వేలో ఈ వేలో కూడా సిఈసి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది, Chirala ఇంజనీరింగ్ కాలేజీ. ఈ ఈ రూట్లోనే వెళ్ళేది ఆ ఇంజనీరింగ్ కాలేజీకి. ఇది కదా, ఇదే Ramapuram బీచ్. ఇది కనిపిస్తుంది, ఇదంతా Ramapuram. హీట్ మాత్రం మామూలుగా లేదు ఫ్రెండ్స్ ఇక్కడ. వింటర్ మ్యా టైము వచ్చేసి టెన్ అయింది. ఇది మొన్న వచ్చిన తుఫాన్కి ఇక్కడ ఒక థర్టీ సిక్స్టీ మీటర్స్ వచ్చిందంట సముద్రం ముందుకి. ఇది ఇది రిసార్ట్స్ ముందు Beach చూస్తున్నారు కదా, ఇక్కడ రిసార్ట్స్ ఉంటాయి. హైదరాబాద్ నుంచి ఎక్కడి నుంచి కొంచెం దూరంగా నుంచి వస్తారు కదా, వాళ్ళకి రిసార్ట్స్ సూపర్ ఉంటుంది. అకామిడేషన్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ. చూస్తున్నది క్యాంపింగ్, ఇక్కడంతా నైట్ క్యాంపింగ్ కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదంతా ఇక్కడికి ఎవడో రాగానే తుమ్మిండు.